దుర్గి శివాలయ ఆవరణలో ఆదివారం సాయంత్రం శ్రీ బ్రమరాంబ సమేత ఓంకారేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా స్వామివారిని కార్యనిర్వహణ కమిటీ సభ్యులు ప్రధాన వీధుల్లో ఊరేగింపు నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కుబడులను చెల్లించుకున్నారు. రాత్రి శ్రీ హర్ష విద్యా సంస్థల విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
సరస్వత్యై వాచో
వైష్టుభేన ఛందసా
ఆదిత్యాత్వా పశ్చాదభిషించంతు జాగతేన ఛందసా
దేవా ఉత్తరతోభిషించ విద్వానుష్టుభేన ఛందసా
బృహస్పతి స్వపరిష్టాదభిషించంతు పాంక్తేన ఛందసా
రుద్రాయ స్థిరధన్వనే గిరః
కేశవే దేవాయ సుధామ్నే
అషాఢాయ మీఢుషే
దిగ్మాయుధాగభరతా శృణోతనా శరభ్యమాశయ్యభేషజేభిः
మానవ్యేభిరుద్రసింహమేభిः యన్మన్యశోభితరం యమోహ
యగుం భవానీ వాచశ్చాతయస్కావిశోచీ హిరణ్యాదికం దత్వా దేవమలంకృత్య
అలా శుక్రవారం వచ్చింది దానికి
హర నమః పార్వతీపతయే.
అడిగితే పదివేలు ఎత్తగా ఎవరినో అడిగేది ఏంది? ఆ శుక్రవారం తీయడు లక్ష రూపాయలు కోటి రూపాయలు పోయినా ఇష్టమే కానీ కోటి రూపాయలు వచ్చినా ఇష్టమే కానీ తీయడు పెట్టు బీరువా.
మాత్రమే చెల్లించండి స్వామి.
శాంతిః ఆశవాః ఇయోః ఇయా ఇయో ఇయా ఇయోః ఇయా హౌవా హో ఈ దా
సమర్పయామి. గంధానాం.
ఓం భూర్భువస్సువః.
భోగి ఫలయస్తు.
భుగీఫలస్య కర్పూరైర్నాగవల్లీదలైరుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. భ్రమరాంబా సమేత ఓంకారేశ్వర స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల శ్రవణానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళ నీరాజనం. ఓం హిరణ్యపాత్రం ఈశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీ భ్రమరాంబా సమేత ఓంకారేశ్వర స్వామినే నమః. మంగళకర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
విజయమొసగి దీవించే విజయ దుర్గవే నీరా కనికరించు కన్యక పరమేశ్వరి నీవే నీరాజనమిదె కొనుమ నిత్యమంగళ సతతము మము దయగనుమ సర్వ.
విఘ్నోత్తుంగగిరిప్రభేదన పవిః విఘ్నాబ్ధికుంభోద్భవః విఘ్నాఘౌకఘన ప్రచండ పవనః విఘ్నోత్సవం నిర్విఘ్నేన అత్యంత సమర్థవంతేన నిర్వహణార్థం అనుజ్ఞాం దేహి మే ప్రభో.
కర్మణ్యవిఘ్నమస్తు.
ఆ చేతిలో ఉన్న అక్షతలు ఆ నీరు గణపతికి చూపించి బయట ఒక తమలపాకు వేసుకుని ఆ తమలపాకు.
వదిలేసారా? కింద వదిలేసేయండి.